చెప్పడం జరుగుతుంది. అయితే కొంతమంది
రైట్, మరొక breaking news చూస్తున్నాం మనము. బండి సంజయ్ కూడా ఇప్పుడు ఏదైతే ఉన్నాయో దాన్ని ఆయన ట్వీట్స్లో ట్వీట్స్ వారిలో ఆయన కూడా జాయిన్ అయిపోయారు. ఏదైతే అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి తను ఖండిస్తూ ఒక ట్వీట్ పెట్టిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో ఆ national award winning actor Allu అర్జున్ని ఇలా తన బెడ్రూమ్లో నుంచి తన బట్టలు చేంజ్ చేసుకోవడానికి కూడా సమయం ఇవ్వకుండా అరెస్టు చేయడం అన్నది అది మిస్మేనేజ్మెంట్ ఆఫ్ తెలంగాణ గవర్నమెంట్, అలాగే డిస్రెస్పెక్ట్ అనే విధంగా కూడా అతను అవమానపరిచినట్టుగా భావిస్తున్నట్టుగా అతను చెప్పారు. ఇక ఆ స్టేచర్ ఉన్న ఒక వ్యక్తిని గ్లోబల్ స్టార్గా రికగ్నిషన్ ఉన్న ఒక ఇండియా సినిమాకు గ్లోబల్ స్టార్ రికగ్నిషన్ తీసుకొచ్చిన వ్యక్తిని ఇలా కాకుండా మరి కాస్త బాగా ట్రీట్ చేసే బాగుండేది అన్నది ఆయన చెప్తున్నారు. ఇక ట్రాజిక్ డెత్ ఆఫ్ ఉమెన్, ఆ స్టాంపేడ్లో జరిగిన విషయం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అందరూ అది అది దురదృష్టకరము, కానీ అది ప్రభుత్వ ఫెయిల్యూర్గా చూడాలి, ప్రభుత్వం సంబంధించిన ఫెయిల్యూర్గా చూడాలి తప్ప అలాంటిది కాకుండా పుష్ప అంత ఫినామినల్ సక్సెస్ తీసుకున్న తర్వాత ఫ్యాన్స్ అందరూ హై హోప్స్లో ఉన్నారు. అలాంటి సందర్భంలో అక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అంతమంది రావడం అన్నది సాధారణ విషయమే. ఆ సందర్భంలో అతని పాపులారిటీ కూడా ఎక్కువ మందిని అక్కడికి రప్పించింది. అక్కడ ఫెయిల్యూర్ అన్నది కాంగ్రెస్ గవర్నమెంట్, అలాగే ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేయాల్సిన హై ప్రొఫైల్ ఈవెంట్ని చేయలేకపోయిన వారిది, కానీ ఆ నెగ్లిజెన్స్, ఆ మిస్హ్యాండ్లింగ్ని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసేది లేదు. కానీ బట్ ఐకాన్ స్టారు అతని ఫ్యాన్స్ని ఖచ్చితంగా ఇంకాస్త గౌరవప్రదంగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది, ఇలా కాదు అంటూ బండి సంజయ్ కుమార్ కూడా దీని మీద రెస్పాండ్ అయ్యారు. ఆయన కేంద్ర మంత్రిలో కేంద్ర మంత్రిగా ఉన్నారు తను, అంతేకాకుండా హోంశాఖకు సహాయ మంత్రిగా ఉన్న వ్యక్తి వాళ్ళ ఇలాంటి ఒక కమెంట్ చేస్తున్నారు. ఇలాంటి చేస్తున్నారు అంటే డెఫినెట్లీ ఇది ఒక పొలిటికల్ టర్న్ అయితే తీసుకుంది. అల్లు అర్జున్ సంబంధించి అతను సినిమాకి తీసుకొచ్చిన గ్లోరీని కానివ్వండి, ఆ సినిమాకు తను తీసుకొచ్చిన ఒక ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కాస్త ఇవాళ అతనికి శాపంగా పరిణమించిందా అనే విధంగా ఇవాళ రాజకీయ నాయకులందరూ రెస్పాండ్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కేవలం దీన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఫెయిల్యూర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో రాజకీయ కోణం ఉన్నా సరే దాన్ని అందరూ ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు.